So there is no relation between your rice and diabetes first. And second, ఇప్పుడు ఉన్న డయాబెటీస్లో దాదాపు 80% ఆఫ్ the పీపుల్కి వాళ్ళ నాన్నకి డయాబెటీస్ లేదు, వీడికి వచ్చింది. అంటే దీంట్లో జెనెటిక్ ఇన్ఫ్లుయెన్స్ చాలా తక్కువ ఉంది. అది ఇంపార్టెంట్ నోట్. ఎందుకంటే మీరు ఎవరైనా డాక్టర్ని అడిగితే డయాబెటీస్ ఎందుకు వచ్చిందంటే వాళ్ళు ఒకే సమాధానం చెప్తారు, ఇది జెనెటిక్ వల్ల వచ్చింది అని. Maybe there is a pattern you are receiving from the parents. వాళ్ళది వాత నేచర్ ప్రకృతి ఉంటే మీకు అదే వస్తుంది, వాళ్ళకి ఏమైనా పిత్త నేచర్ ఉంటే మీకు అదే వస్తుంది. అంతే తప్ప అంత చేంజెస్ ఉండదు. వాళ్ళకి డయాబెటీస్ లేదు మీకు వచ్చిందంటే something there is a problem in this generation. Me grand father తినే rice, it has more protein and it also contains some fat and it also contains some micronutrients. Protein, fat, micronutrients and vitamins, దాంతోటి గ్లూకోజ్, ఇవన్నీ ఉంటే మీ గ్లూకోజ్ డైజెస్ట్ అవుతుంది. అన్నీ ఉండాలి. ఇప్పుడు మీరు తిన్న రైస్లో కావాలంటే మా ఇంట్లో రైస్ చూపిస్తాను, మీకు ఫోటో పంపిస్తాను. కంప్లీట్లీ అన్పాలిష్డ్ ఉంటుంది మనం తినే రైస్. ఎందుకు అంటే రైస్లో పైన లేయరే oil and protein and micronutrients. మీరు పాలిష్ చేస్తే you are removing that.